మనం ప్రతి యూనియన్ కూడా మనం కలిసి పోవాలి ఏ యూనియన్ లో ఉన్నామనేది కాదు పొత్తులు వేస్తే మనం కలిసి కలిసిగా మాట్లాడుకుంటూ మన సమస్యలు మనమే కాబట్టి మన జరిగిన సంఘటన ఒక ఇరవై రోజుల మీద తోటి విలేకరి మీద కూడా దాడి జరిగింది విలేకరి ఎందుకు పోతాడు ఏదైనా సమాచారానికి పోతాడు ఏదైనా ఒక పోతాడు కానీ నిస్కారంగా దాడి జరిగింది కానీ ఏ యూనియన్ ఎక్కడ కూడా స్పందించలేదు ಬಾಧಾರ ಬಾಧ ಚಾಲ ಬಾಧು ಇಂದು ಯೂನನ್ ಉನ್ನೂ ಅಧ್ಯಕ್ಷ ಅದನ್ನು ವಿಲೇಗೇ ಕದ ಅದೇ ಅಂದ್ರೆ ಪಬ್ಲಿಕ್ ತಿಳಿಸ ಅದೇ ದಾಳಿ ಜೊತೆ ಯೋಜನೆ ಸಾಮಚಾರ ಅದು ಕಟ್ಟು ಇಲ್ಲ ನೀವು ಚಾಲ ಮಂದಪಡ್ತಾರೆ ಯೂನಿಯನ್ನು ಮುಂದಕ್ಕೆ ರವ್ಲೇ ಸಹಕರಿಸೋದಿಜೆ ಯೂನಿ ಪೂರ್ತಿ ಅಂಡಾಗ ಉಂಟು ఏ సమస్య వచ్చినా అది ఏ యూనియన్లో ఉన్నా కూడా వాడు మావాడే మా కుటుంబ సభ్యుడే అని మేము ముందు నిలబడి పోవడానికి సిద్ధంగా ఉన్నాం కానీ మనలో మనలో ఏదైనా కూడా ఏది వ్యక్తిగత కారణాలు పక్కన పెట్టి ఇక్కడ ప్రభుత్వం సీనియర్లు మనం వాళ్ళ రెస్పెక్ట్ ఇచ్చి మర్యాద ఇచ్చి వాళ్ళ మర్యాదలను కాపాడుకోవాలా చిన్న ప్రతి కూడా చూసుకోవాలా తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళ వాళ్ళు వచ్చిన సార్ మీరు కూడా అలా యూనియన్ అనేది బహిలా కమిటీ బహిలా కంపెనీలో కమిటీలో కూడా కూర్చోవాలి మన యూనియన్ తరఫున అధ్యక్షుడు కానీ మిగతా సంఘం అధ్యక్షుడు కానీ బయలా కూర్చోవాలి కంపల్సరీ బయలా కూర్చుంటే కూడా మనకు వీలుగా ఉంటుంది అగ్రనేషన్ విషయంలో కానీ తర్వాత మనము హెల్త్ కార్డులు కానీ ఇళ్ల స్థలాలు కానీ ప్రతిదీ సమస్య ప్రతిదీ రాష్ట్ర అధ్యక్షులు వచ్చినారు దీని మీద మనకు క్లారిటీ ఇచ్చేసి వాళ్ళకు వస్తున్నాడు వాళ్ళకి వివరణ ఇచ్చి మా నంద్యాల పట్ల విలేకర్ల పట్ల మీరు ప్రతి శ్రద్ధ తీసుకొని మాట్లాడుకే మీరు వచ్చిపోయి ఊరి అనేది కాకుండా మా అంటే పెద్ద రాజకీయం ఉంటుంది ఇక్కడ ఒక సేఫ్ లేదు ఒకటి ఏం లేదు విలేకర్లు అంటే ఒక ఏదో ఒక తీసి పడేసే విధంగా మాట్లాడతారు కాబట్టి మీరు కూడా మా యూనియన్ కు మీరు ప్రతి నెల కాబట్టి మూడు నెలలకు ఒకసారి వచ్చేసి మా కమిటీ ఎట్లా ఉంది ఫాలోఅప్ ఎట్లా ఉంది ఏ జిల్లాలో ఏం జరుగుతున్నాయి మీరు ఆ రాష్ట్ర అధ్యక్షులు కూడా గమనిస్తున్నారా అప్పుడు యూనియన్ లో యాక్టివిటీస్ ఉంటుంది తర్వాత యూనియన్ ఉంది ఆ యూనియన్ సమస్య వస్తే నిలబడుతుంది ధైర్యం అనేది వాళ్ళకి ఏర్పడుతుంది కాబట్టి మీరు అధ్యక్షుల వారికి యూనియన్ చేయాలా జిల్లా అధ్యక్షుడు కానీ మర్యదాచర్ సలహాలు తీసుకోవాలి వాళ్ళ సలహాలు బట్టే మనం పోతుండాలి